Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణ Cm Revanth Reddy ని రాజకీయంగా అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ. రాజకీయంలో తప్పులను బలంగా మార్చుకోవడంలో ఆయనకు ఆయనే సాటి. ఇతర ముఖ్యమంత్రుల తీరుకి ఆయన తీరుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. సో అది హైడ్రా విషయంలో స్పష్టంగా అర్థమైంది. సో కూకట్పల్లి సహా కొన్ని ప్రాంతాల్లో భవనాలను హైడ్రా కూల్చినప్పుడు ఆ విభాగం చీఫ్ రంగనాథ్ విచారణకు హాజరయ్యారు హైకోర్టులో. ఆ సందర్భంగా హైకోర్టు ఒక కీలక వ్యాఖ్య చేసింది. అసలు హైడ్రాకు చట్టబద్ధత ఉందా అనే ప్రశ్న చేసింది. సో ఈ ప్రశ్న తర్వాత వేరే ప్రభుత్వాధినేతలు అయితే కంగారు పడేవారేమో కానీ రేవంత్ మాత్రం దాన్ని ఒక సలహా తీసుకున్నారు. కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి హైడ్రాకి చట్టబద్ధత కల్పించారు. తర్వాత ఆర్డినెన్స్ని గవర్నర్ వద్దకు పంపారు. ఆ తర్వాత సైలెంట్గా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను, Congress అగ్రనేతలను కలిసి వచ్చారు. అంతే, సీన్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. గవర్నర్ సంతకం పెట్టేశారు. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ఓ గెజెట్ కూడా విడుదలైంది. సో హైడ్రా విషయంలో కోర్టుల జోక్యం కూడా ఉండదు. సో కారణం ప్రత్యేక అధికారాలు కల్పించడమే ఇక్కడ హైడ్రాకి గవర్నమెంట్ అంటే Cm Revanth Reddy చేసిన ఒక మంచి స్టెప్ అనమాట. సో ఇప్పుడు హైడ్రా విషయంలో ఎవరు ఎన్ని విమర్శలు చేయాలనుకున్నా అది ప్రభుత్వ విభాగం మాత్రమే మీరు ఆక్రమణలు చేశారని రుజువు చేస్తూ కూల్చేస్తుంది. సో అందులో ఏ మాత్రం సందేహం లేదు. అసలు ఇంత హడావుడిగా హైడ్రాకు చట్టబద్ధత ఎందుకంటే దాని వెనుకున్న పెద్ద గురే ఉందంటున్నారు, స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో హైడ్రాను అడ్డుకోవడానికి ఓవైసీ రెడీగా ఉన్నారు. ఓవైసీ భవనాలను అనుకున్నంత ఈజీగా కూల్చడం సాధ్యం కాదు. సరే, ఏవి రంగనాథ్ గారు చాలాసార్లు మనకి క్లారిటీ ఇచ్చారు, అక్కడ పిల్లలు ఉన్నారు, ఇదంతా ఒక రకంగా మిత్తు చెప్పుకోవాలంటే. కానీ వాస్తవానికి ఆ కాలేజీలు కూల్చడానికి కొంచెం వెనకాల రంగం సిద్ధమవుతుంది. సో ఇక పల్లారాజేశ్వరరెడ్డి భవనాలను కూడా కూల్చడం కష్టమే. అందుకే హైడ్రాకు ఒక హోదా వచ్చింది. హైడ్రా చట్టబద్ధత వెనుక బలమైన కారణాలు ఓవైసీ, మల్లారెడ్డి, పల్లా, కేటీఆర్. సో వీరికి సమాధానం చెప్పడానికి హైడ్రా సిద్ధమవుతుంది. అందుకే ఫుల్ పవర్స్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. త్వరలోనే వీటిని కూల్చవచ్చు. సో హైకోర్టు వ్యాఖ్యల తర్వాత కాస్త కూల్గా ఉన్న హైడ్రా ఇప్పుడు తమ యంత్రాలను రోడ్లపైకి తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఏ చర్యలకు దిగుతుందనేది ఇప్పుడు ఆసక్తికర అంశం. ఇక హైడ్రాకు కేంద్రం మద్దతు ఉందనే ఆరోపణ కూడా కేటీఆర్ చేశారు. గవర్నర్ సంతకం చూస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు పరిశీలకులు. సో ఓవైపు ఓవైసీ మీద రాజకీయ పరంగా కూడా రేవంత్ కోపం ఉండవచ్చు. సో లేదంటే బీఆర్ఎస్ ఆర్థిక మూలాలను దెబ్బతీయడం కూడా రేవంత్ లక్ష్యం కావచ్చనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సో బీఆర్ఎస్ నేతలే హైడ్రాతో ఎక్కువ ఇబ్బంది పడుతుంది. సో కంప్లీట్గా మూసీ బాధితుల విషయంలో ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. ఇటు బ్యాంకు లోన్లు తీసుకున్న వాళ్ళతో కూడా హైడ్రా చర్చలు జరిపింది. సో ఇప్పుడు ఏ భవనాలు కూలుతాయో, ఏ సంచలనాలు నమోదవుతాయో త్వరలో తెలిపోతుంది. సో గెజిట్ అంటే హైడ్రా గెజిట్ ఉంటే మాత్రం హైడ్రా యాక్షన్ మొదలుపెట్టే అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.